హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. అయితే AP ప్రభుత్వం ఆరోగ్యశ్రీ నిర్వహణపై అనూహ్య నిర్ణయం తీసుకుంది. AP ప్రభుత్వం ఆరోగ్యశ్రీ నిర్వహణలో కీలక మార్పులకు సిద్ధమవుతుంది. సీఎం చంద్రబాబు ఆరోగ్య శాఖపై తాజాగా చేసిన ఆరోగ్య శాఖ సమీక్షలో ఈ మేరకు ప్రతిపాదనలు చర్చకు వచ్చాయి. నుంచి ఆరోగ్యశ్రీ సేవల నిర్వహణలో బీమా కంపెనీల భాగస్వామ్యం గురించి చర్చించారు. వైద్య సేవల్లోనూ కొత్త విధానాలు అమల్లోకి తీసుకురావాలని సీఎం నిర్దేశించారు. కొత్తగా హెల్త్ కార్డుల జారీపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్య శాఖలో చేపట్టాల్సిన కొత్త మార్పులపై కీలక సూచనలు చేశారు. ప్రివెంటివ్ హెల్త్ కేర్ పై దృష్టి పెట్టాలని నిర్దేశించారు. అదేవిధంగా అందరికీ హెల్త్ రిపోర్టులు రూపొందించడం, హెల్త్ కార్డుల ఇచ్చే విధానాల అమలుపైన చర్చించారు. సమస్యలతో ఉన్నవారు ఆసుపత్రికి రాకుండా సాంకేతికత ద్వారా వైద్య సాయం పొందే పరిస్థితి తీసుకురావాలని చంద్రబాబు సూచించారు. వైద్య సేవల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవల వినియోగంపైన ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. సాంకేతికత ద్వారా వైద్య సాయం పొందే పరిస్థితిని తీసుకురావాలని సీఎం చంద్రబాబు ప్రకటించారు. వైద్య సేవల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవల వినియోగంపై ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఎన్టీఆర్ వైద్య సేవను బీమా విధానంలో తీసుకువచ్చిన నాణ్యమైన వైద్య సేవలు అందించే అంశంపైన ఈ సమావేశంలో కీలక చర్చ జరిగింది. లో భాగంగా ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవ కార్యక్రమం నిర్వహిస్తుండగా కార్యక్రమాన్ని బీమా విధానంలో తీసుకువచ్చే ప్రతిపాదనపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆరోగ్య బీమా విధానం వల్ల మరింత మెరుగ్గా నాణ్యమైన సేవలు అందించే అవకాశం ఉంటుందని అధికారులకు నివేదించారు. రాష్ట్రాన్ని రెండు యూనిట్లుగా విభజించి బీమా విధానాన్ని ప్రారంభించాలని నిర్ణయించారు. ఎన్టీఆర్ వైద్య సేవలో 3257 రకాల జబ్బులను ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. ఈ మేరకు ఏడాదికి ఒక్కో కుటుంబానికి 25 లక్షల మేరకు హెల్త్ కవరేజ్ ఉంటుందని చెప్పారు. ఈ ట్రస్ట్ పద్ధతిలో ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవ కార్యక్రమం నిర్వహిస్తుండగా ఈ కార్యక్రమాన్ని బీమా విధానంలో తీసుకువచ్చే అంశంపై చర్చించారు. ఆరోగ్య బీమా విధానం వల్ల మరింత మెరుగ్గా నాణ్యమైన సేవలు అందించే అవకాశం ఉంటుందని అధికారులకు వివరించారు. రాష్ట్రాన్ని రెండు యూనిట్లుగా విభజించి బీమా విధానాన్ని ప్రారంభించాలని సీఎం చెప్పారు. పబ్లిక్, ప్రైవేట్ సెక్టార్లోని బీమా కంపెనీల ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి. Thanks for watching.